Hi everyone, welcome to news latest updates. మనకి ఇప్పుడే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పలు పథకాలను అయితే అమలు చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం మనకి రీసెంట్గా అయితే కొన్ని పథకాలు ఏవైతే పెండింగ్లో ఉన్న పథకాలకి సంబంధించిన అమౌంట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం క్రెడిట్ అనేది చేసింది. ఈ నేపథ్యంలో ఎవరికైతే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయో వీరికి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. అదేంటంటే ఎప్పుడైతే క్రెడిట్ అయిన డబ్బుల్ని వెంటనే ఇక ఇవైతే తిరిగి చెల్లించాలంటూ మనకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్లే ముందు మాత్రం మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వివరాల్లోకి వెళ్దాం. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి vidyadeevena క్రింద తల్లుల ఖాతాల్లో అయితే జమ చేస్తున్న feesreyambersment నగదును చాలామంది కాలేజీలకు అయితే చెల్లించడం లేదంటూ ఇక మనకి ఒక వివరణ అయితే వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ని అయితే ఇక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి ఎవరైతే తల్లులకు తమ ఖాతాల్లో పడిన అమౌంట్ని అయితే తిరిగి కాలేజీలకు చెల్లించలేదో వీరి పట్ల అయితే
సంబంధించి ఫీజు చెల్లించని తల్లులకు ప్రభుత్వం నోటీసులు అయితే అందజేస్తోంది. ఇక ఎవరైతే vidyadeevena క్రింద తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్న feesreyambersment నగదును చాలామంది కాలేజీలకు చెల్లించడం లేదు. ఇక దీంతో తల్లులకు నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాలకు ఆదేశాలు జారీ చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైతే నగదు జమ అయిన ఏడు రోజుల్లోపే చెల్లించని వారికైతే ఇక తదుపరి విడత మొత్తం కళాశాలలకే జమ చేస్తామని చెప్పడంతో పాటు ఇక ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారి ఖాతాల్లో జమ చేసిన సొమ్మునైతే కాలేజీలకు చెల్లించని నేపథ్యంలో అయితే వీరందరికీ గాను ఇక నోటీసులు అయితే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈరోజు మెయిన్గా వచ్చిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే ఎవరైతే కట్టని వారు ఉన్నారో ఈ ఫీజు అనేది తిరిగి కళాశాలలకి కట్టని వారు ఉన్నారో వీరికి సంబంధించి కఠిన చర్యలు అయితే తీసుకుంటామన్నట్లుగా కూడా వివరించడం అనేది జరిగిన నేపథ్యంలో ఇక త్వరపడండి. వెంటనే ఎవరైతే విద్యా దీవెనకి సంబంధించిన అమౌంట్ పడిన వారందరూ తల్లిదండ్రులు అయితే వెంటనే కళాశాలకైతే తిరిగి అయితే ఆ డబ్బులు జమ చేయాల్సిందిగా ఇక ఈ విధమైన నోటిఫికేషన్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మరి వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.